ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జులై 1 నుంచి డీజిల్ పెట్రోల్ బంద్ ఇలాంటివి అన్ని రకాల వాహనాలకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. సో ఎటువంటి వాహనాలు ఏంటనేది చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి మనం. ఇప్పుడు వాయు కాలుష్యం దేశ రాజధానిలో ఢిల్లీ తీవ్ర ఇబ్బందుల్లో చిక్కుంటుంది. ప్రతి ఏడాది శీతాకాలంలో ఢిల్లీలో ఎలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయో మనందరం చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఢిల్లీలో కాలుష్యాన్ని తగ్గించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపట్టినా సఫలం కావడం లేదు. ప్రపంచంలో అత్యంత కాలుష్య నగరాల్లో జాబితాలో ఢిల్లీ తొలి స్థానంలో ఉందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీలోనే పెరుగుతున్న వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకటి అంటే జులై 1వ తేదీ నుంచి ఢిల్లీలో 10 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలు, 15 ఏళ్లు దాటిన పెట్రోల్ వాహనాలకు పెట్రోల్ పంపుల వద్ద ఇంధనం నింపడాన్ని నిషేధించినట్లు ప్రకటించింది. ఇక ఇలాంటి వాహనాలు గుర్తించేందుకు పెట్రోల్ బంకుల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాను వినియోగించనున్నారు. అయితే రూల్ దశల వారీగా ఢిల్లీలోని ఎన్సీఆర్ పరిధిలో విస్తరించనున్నారు. నవంబర్ 1 తేదీ నుంచి గురుగ్రామ్, ఫరీదాబాద్, గజియాబాద్, గౌతమ్ బుద్ధ నగర్, సోనీపట్ వంటి ప్రాంతాలు ఇదే రూల్ తీసుకురానున్నారు. ఇక ఆ ప్రాంతాల తర్వాత 2026 ఏప్రిల్ 1 తేదీన మిగిలిన ఎన్సీఆర్ పరిధిలో అంతటా ఈ నిబంధనలు అయితే అమల్లో ఉందన్నమాట రాంది. ఇక ఈ నేపథ్యంలో ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ సభ్యుడు డాక్టర్ వీరేంద్ర శర్మ మాట్లాడుతూ ఢిల్లీలో 500 పెట్రోల్ బంకుల్లో ప్రత్యేక కెమెరాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ కెమెరాల ద్వారా వాహనాల సమాచారాన్ని రియల్ టైం ట్రాక్ చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ఇప్పటివరకు ఈ కెమెరాలు మొత్తం 3.63 కోట్ల వాహనాలు స్క్రీనింగ్ చేయగా అందులో 4.90 లక్షల వాహనాలు తమ లైఫ్ టైం పూర్తి చేసుకున్నాయని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట. 29.52 లక్షల వాహనాలు తమ పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికేట్లు మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నాయని, వాటి ద్వారా 168 కోట్ల మేర చలన్లు జారీ అయినట్లు వెల్లడించారు.